మహాకాళేశ్వర స్వామివారి దర్శనం జరుగుతుంది చూడండి. అర్చక స్వామివారు అయ్యవారికి అలంకారం చేసి దర్శన భాగ్యాన్ని కలగటానికి ముందు అలంకరిస్తున్నారు. మహాదేవ మహాదేవ, నీ దర్శన భాగ్యాన్ని కలిగించావా తండ్రి. ఈ విధంగా సోమవారం నాడు ప్రాతకాలమున నీ దివ్య స్వరూపాన్ని దర్శించే అవకాశం నాకు కలిగించావు తండ్రి. ధన్యోస్మి ధన్యోస్మి. జై పరమేశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహాకాళేశ్వరం పట్టణంలో ఉజ్జయిని పట్టణం నుంచి మహాకాళేశ్వర స్వామి వారికి అభిషేకం చేసిన తర్వాత పుష్పాలంకరణ చేశారు అర్చక స్వాముల వారు. ఎంతో దేదీప్యమానంగా అలంకరించారు స్వాముల వారికి. వారికి ఇలాంటి అవకాశం కలిగించారు పరమేశ్వరుడు. మనం కూడా దర్శన భాగ్యాన్ని మనం కలిగినందుకు సంతోషంగా ఉందని చెప్పేసి అర్చక స్వామి వారు వారి యొక్క కరతాళ ధ్వనులు చేస్తున్నారు. జై శ్రీ పరమేశ్వరాయ నమః. అర్చక స్వాముల వారు స్వాముల వారికి విసనకర్రతో
విసనకర్ర కాదు అది.
ఇలా సేవలు చేసుకుంటున్నారు. ఎంత భాగ్యమయ్యా ఓ పరమేశ్వర పరంధామ పరమేశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రకరకాల పూలమాలతో అయ్యవారిని అలంకారం చేస్తున్నారు చూడండి. ఇలాంటి అదృష్టం ఎంతమందికి కలుగుతుంది? ఈ దర్శన భాగ్యాన్ని కలుగజేసినటువంటి మన పరమేశ్వరుడు శివయ్యకు శతకోటి వందనాలని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత ప్రాతకాలముననే ఆయన దర్శనాన్ని మనం ఇక్కడ నుండి చూస్తున్నాం. శ్రీ మహాకాళేశ్వర దర్శనాన్ని మన ఇంట్లో నుంచి చూస్తున్నాం. ఇది మన అదృష్టం కాక మరి ఏమవుతుంది స్వామి? అర్చక స్వాముల వారికి ముందు మనం ధన్య నమస్కారం చెప్పాలి. ఎందుకంటే ఇంత ఇంత చక్కగా పరమేశ్వరుడికి అలంకారం చేయడం అంటే ఇది వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యంతో పాటు వాళ్ళకు వచ్చిన అవకాశంగా మనం చెప్పుకోవాలి. ఇంత చక్కగా అలంకారం చేసి మనకి దర్శనాన్ని కలిగిస్తున్నారంటే శివయ్యతో పాటు ఈ అర్చక స్వాములు వారికి కూడా మనం నమస్కారం చెప్దాం. జై శివయ్య, జై జై శివయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.